స్వాగతం యాదాద్రి భువనగిరి జిల్లా రాజపేట మండలం రఘునాథపురం గ్రామంలో ప్రజాపాలన గ్రామ సభలో ప్రభుత్వ వీప్ ఆలేరు ఎమ్మెల్యే భీర్ల ఐలయ్య గారు అభయహస్తం గ్యారెంటీల దరఖాస్తుల సేకరణ వివరాలను అధికారుల నుండి అడిగి తెలుసుకున్నారు ప్రజల వద్దకే పాలన అనే సంకల్పంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారని తెలిపారు రఘునాథపురం గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ది చేస్తామని తెలిపారు రఘునాథపుర్ చేనేత కార్మికులకు ప్రత్యేక ప్యాకేజీ కోసం తోడ్పడతామని పేర్కొన్నారు దీంతో పాటు రఘునాథపురం మండలం ఏర్పాటు కోసం సంబంధిత మంత్రులతో చర్చించామని తెలియజేశారు తెలియజేశారు ఈ కార్యక్రమంలో సర్పంచ్ శ్రవణ్ కుమార్ ఎంపీటీసీ రేణుక పెంటయ్య ఉప సర్పంచ్ పల్లె ప్రవీణ్ తహసీల్దార్ దామోదర్ స్పెషల్ ఆఫీసర్ పద్మావతి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు మళ్ళీ శూన్యం ఇచ్చినటువంటి అవయస్వం పేరు మీద ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను మీ అందరి సహకారంతో ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నలభై ఎనిమిది రోజుల్లో రెండు గ్యారెంటీలు అమలు చేసుకున్నాం యావత్ తెలంగాణ మొత్తం మా అక్క జిల్లలకు మా తల్లులమ్మలందరూ కూడా ఆర్టీసీ బస్సులు ఉచిత రవాణా సౌకర్యం ఇంప్లిమెంట్ చేయడం జరిగింది అదే మాదిరిగా గతంలో దివంగత రాజశేఖర రెడ్డి గారు పేదోడు కూడా కార్పొరేట్ హాస్పిటల్ వైద్యం అందాలనే ఉద్దేశంతో ఒక పేదల కోసం ఏర్పడేటువంటి ఆరోగ్యశ్రీ పథకం ఐదు లక్షలు ఉండే గతంలో దాన్ని ఐదు నుంచి పది లక్షలు ఉండాలి ఈ పెరిగినటువంటి విస్తీర్ణంలో జవాబు పెరిగిన దృశ్య జబ్బులు ఎక్కువ పేదోలకు వస్తున్నాయి కాబట్టి ప్రతి పేదవాడికి వైద్యం అందే ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా ఐదు నుంచి పది లక్ష చేసుకునే విధంగా ఇలా ప్రజా పాలన గతంలో గత ప్రభుత్వాలలో రేషన్ కార్డు కావాలన్నా పెన్షన్ కావాలన్నా ఇల్లు కావాలన్నా ఇక్కడి నుంచి మన మండల ఆఫీస్ కానీ ఆర్డీ ఆఫీస్ కానీ కలెక్టర్ ఆఫీస్కి పోయే చరిత్ర ఉండే ఆ రకంగా ప్రజలు ఇబ్బంది పడదు ఇది ప్రజల చేత ఏర్పాటు ప్రభుత్వం ప్రజా పాలన ఉండాలనే ఉద్దేశంతో అధికారులే మన గ్రామంకి వచ్చి మన గ్రామ సభ ద్వారా ఇలా ఎంపిక చేయడం పార్టీలకు అతీతంగా ప్రతి అరువునికి ఏదైతే అర్హత ఉందో వాళ్ళందరికీ మీకే నేరుగా దరఖాస్తు ఇంటికి పంపే విధంగా ప్రతి వాళ్ళకు దరఖాస్తు నిర్ణయం సాయంత్రం వచ్చి ఉంటది ఆ దరఖాస్తులో ఉన్నటువంటి గృహలక్ష్మి కావచ్చు ఐదు వందలకే గ్యాస్ కావచ్చు ఇందిరమ్మ ఇల్లు కావచ్చు ఇరవై ఐదు వందల స్కీమ్ కావచ్చు రైతు భరోసా కావచ్చు భూమి లేని వాళ్లకు కవులు రైతులైతే కౌలు రైతులకు కూడా భరోసా కార్యక్రమం మొత్తమే భూమి లేని నిరుపేదకైతే ఏదైతే ఎన్ఆర్ జాతీయ జాతీయ హామీ పథకం ఉందో దాంట్లో మీకు రోజు కరువు పని జాబ్ కార్డు ఉంటే చాలు ఆ జాబ్ కార్డ్ నెంబర్ అక్కడ ఎంట్రీ చేస్తే మీకు సంవత్సరానికి పన్నెండు వేలు వచ్చే కార్యక్రమం అదే కాకుండా ప్రతి కుటుంబానికి గురు పథకం ద్వారా రెండు వందల యూనిట్ల వరకు మనం ఫ్రీ ఇస్తామని మాట ఇచ్చినాం మీకున్నటువంటి మీటర్ మీటర్ నెంబర్ కూడా దాంట్లో ఎంట్రీ చేసి ఐదు వందలకే గ్యాస్ మీరు ఇప్పుడు ఏ గ్యాస్ వాడుతున్నారు హెచ్పీ చైతే హెచ్పీ గ్యాస్ భారత్ భారత్ ఇండియా అయితే ఇండియన్ గ్యాస్ అది కూడా మీరు మెన్షన్ చేస్తే ప్రతి కుటుంబానికి మనం ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు చెందాలనే ఉద్దేశంతో ఈ ప్రజా పాలన ఇంత మంచి చక్కటి అవకాశం మనకు కల్పించినటువంటి మన ప్రభుత్వం అందరం సద్వినియోగం చేసుకోవాలి ఇది ఒక్క రోజు తోటి ఆగిపోయే కార్యక్రమం కాదు నిన్న స్టార్ట్ చేసి జనవరి ఆరు తారీఖు వరకు కూడా అంటే ఎనిమిది రోజులలో ముప్పై ఒకటి తారీఖు ఒకటి తారీఖు రెండు మినహాయించి ప్రతి రోజు ఇక్కడ దరఖాస్తు తీసుకోబడుతుంది ఎవరైనా హైదరాబాద్ ఉన్న ఉన్నా వాళ్ళు రేపు కానీ ఎల్లుండి ఎప్పుడైనా చేయొచ్చు అయ్యో మాకు ఈ రోజే ఇచ్చారు ఈ రోజు అయిపోద్ది అనే అభద్రతా భావం ఎవరికి ఉండకూడదు ఇంకెవరైనా మా బంధువులు హైదరాబాద్ కాకుండా దుబాయ్ బొంబాయి ఎక్కడైనా బతకపోతే కూడా వాళ్ళ ఫ్యామిలీ ఉన్నటువంటి వాళ్ళ ఫాదర్ గాని వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా వాళ్ళ పేరు మీద కూడా దరఖాస్తు ఇవ్వచ్చు అవకాశం మన రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది కాబట్టి ఈ చక్కటి అవకాశాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకోవాలి ఇల్లు ఎంపీడీసో సర్పంచో లేకపోతే ఆ పార్టో ఈ పార్టో కాదు ప్రభుత్వ అధికారులే నేరుగా ఇక్కడ నుండి స్పెషల్ ఆఫీసర్ కావచ్చు ఇంక ఉన్నటువంటి అధికారులు కావచ్చు నేరుగా తీసుకున్నారు కాబట్టి ఎవరో వ్యక్తిగతంగా ఇండ్లలో పోకుండా ఇక్కడ ఉన్నటువంటి కౌంటర్లు కోసం మూడు నాలుగు కౌంటర్లు కూడా ఏర్పాటు చేసిరు ఆ కౌంటర్లలో మీరు ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఇది ఒక చక్కటి అవకాశం తల్లి సోనియమ్మ తెలంగాణ ఇస్తే ఈ ప్రాంతం అంత అభివృద్ధి అవుతుంది ప్రతి అట్టడుగు వర్గాలు నిరుపేదలకు అధికార పనులు అందాలని ఉద్దేశంతో ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలు ఏ ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ కాలే నిన్న నేను పన్నెండు గ్రామాలు తిరిగితే చాలా మంది రేషన్ కార్డు అప్లై చేస్తున్నారు కొంతమంది రేషన్ కార్డు అంటే ఓన్లీ బిఆర్కే అనుకుంటారు కానీ పెద్ద మనిషి ఆగే మీకు ఆ ఇచ్చినటువంటి మీ దరఖాస్తులో ఇచ్చినాం రేషన్ కార్డు లేకపోతే రేషన్ కార్డు లేదని పెట్టండి రేషన్ కార్డు ఉన్న వాళ్ళు రేషన్ కార్డు నెంబర్ వేయండి ఎవరి రేషన్ కార్డు పోదు రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డు ఇవ్వడానికి ఉంది రేషన్ కార్డు అనేది బియ్యానికే కాదు మీకు ఆరోగ్యశ్రీ పథకానికి అక్కడ వస్తుంది మన పిల్లల డీటెయిల్స్ కోసం ఎక్కడ వస్తుంది దేనికైనా మన కుటుంబ ప్రామాణికంగా రేషన్ కార్డు కాబట్టి ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలు చాలా మంది పెళ్లి చేసుకుని తొమ్మిది సంవత్సరాల్లో పిల్లలు పెద్దయినా వాళ్ళకు రేషన్ కార్ లేదు కాబట్టి ఇది ఒక చక్కటి అవకాశం మీరు సద్వినియోగం చేసుకోవాలి అదే మాదిరిగా ఎవరైతే ఇల్లు లేని వాళ్ళు ఆ మీటర్ రెండున్నర బిల్లు కావాలన్నా వాళ్లకు రైతు భరోసా కింద రైతుకు భరోసా కావాల కౌలు రైతు కావాలా లేకపోతే భూమి లేకపోతే ఎన్ఆర్ఈ చేసే వాళ్లకు సంవత్సరానికి పన్నెండు వేలు కావాలన్నా చక్కటి డీటెయిల్స్ ఇచ్చారు కాబట్టి అన్ని కూడా ఒకటే దరఖాస్తులో ఉంటాయి కాబట్టి మీరు దీన్ని చక్కగా అవకాశం తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు కూడా నిన్న చూసిన ఎంత చక్కగా అంటే వాళ్ళ సొంత పని లెక్క ఎందుకంటే అందరం కోరి తెచ్చుకున్న ప్రభుత్వం కాబట్టి నూటికి తొంభై తొమ్మిది శాతం నేను సక్సెస్ అయింది కాబట్టి అదే ప్రామాణికంగా అన్ని గ్రామాలను విజయవంతం చేసుకుందామని చెప్పి ఈ ప్రజాపాలనాది మన కోసం వచ్చింది మనని మనం పాలించుకొని నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకి తెలంగాణ సంపద గడప గడపకు కింది స్థాయి నుంచి చేయాలనే ముఖ్య ఉద్దేశంతో పెట్టిన కార్యక్రమం దిగ్విజయం చేసుకున్నామని చెప్పి ఎంత పెద్ద ఎత్తున ఈ గ్రామ సభకు ఖాతాయన రఘనాథపురం ప్రజలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం